ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు అక్టోబర్ ఎనిమిదవ తారీఖు మంగళవారం, ఫిన్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. H D F C bank, I C I C I bank more than two percent నెగిటివ్లో close అయినాయి. Of course Wipro, doctor Reddy's labs అవి కూడా నెగిటివ్లో ఉన్నాయి. ఇన్ఫోసిస్ మాత్రం కొద్దిగా గ్రీన్లో క్లోజ్ అయినాయి. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం చూసుకున్నట్టయితే టాప్ లూజర్స్ లిస్ట్లో Nifty media, P S U bank, energy, commodities, metals అనేది కనిపిస్తూ ఉండగా గెయినర్స్లో కొద్దిగా గ్రీన్లో నిఫ్టీ IT అనేది కనిపిస్తుంది. ఫార్మా, ఎఫ్ఎంసీజీ లో ప్రెషర్లో ఉన్నట్టు కొద్దిగా తెలుస్తూ ఉంది. సో మొత్తం మీద నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇండిసెస్ అంతా కూడా నెగిటివ్లో అయితే క్లోజ్ అయినాయి. గ్లోబల్గా సెంటిమెంటల్ ఎలా ఉందనేది ఒకసారి చూసుకున్నట్టయితే ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ విక్స్ అయితే కూల్ ఆఫ్ అయింది. యూఎస్ మార్కెట్స్ ప్రస్తుతానికి స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఏషియా మార్కెట్ జపాన్ అండర్ ప్రెషర్లో ఉంది. South Korea, Russia, London, German ఇక్కడ దాకా నెగిటివ్గా ఉండగా డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ అయితే ఫ్లాట్గా ట్రేడ్ అవుతుంది ప్రస్తుతానికి. ఇవి ఫీచర్స్. అండ్ అక్కడ నుంచి కూడా మనం చూసుకుంటే యూఎస్ ఫైవ్ హండ్రెడ్ కూడా కొద్దిగా గ్రీన్లో కనిపిస్తూ ఉంది. మొత్తం మీద ఆ మిక్స్డ్ కాంటెక్స్ట్ కనిపిస్తుంది. యూఎస్ మార్కెట్స్ నుంచి కొంత ఆ స్టెబిలిటీ అయితే క్లి క్లారిటీ అనేది ఉంది. ఇక్కడ ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే ఈరోజు మనకి నిన్నటి రోజు కానీ ఈరోజు కానీ పెద్ద మేజర్ ఈవెంట్స్ అయితే లేవు. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న ఏవైతే స్టాక్స్ ఉన్నాయో ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో స్టాక్స్ అనేది బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళాయి. G N F C, Granules, Punjab National Bank, I D F C First Bank, R B L Bank, Manappuram, Hindustan Copper, Birlasoft, Bandhan Bank, probably Chambal Fertilizer, SAIL, Tata Chemical కూడా బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఏదైతే బ్యాన్ లిస్ట్లో ఉన్నాయో రెడ్ కలర్లో, వీటిలో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు, చేయలేము. ఈక్విటీలో మనం ట్రేడ్ అనేది చేసుకోవచ్చు. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది అబ్జర్వ్ చేస్తే Trent, Infosys and Bharti Airtel, I T C, M and M, Bajaj Finance గ్రీన్లో కనిపిస్తూ ఉన్నాయి కొద్దిగా. Adani Ports, N T P C, Power Grid, ఇక చాలా స్టాక్స్ అనేది డీప్ రెడ్లో అయితే క్లోజ్ అయినాయి. ఇక సిగ్నిఫికెంట్ లాంగ్ బిల్డప్ దేంట్లో జరుగుతుందంటే A U bank, I D F C First Bank, Mphasis అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్లో కోఫోర్జ్ కనిపిస్తుంది. Significant short buildup Federal Bank, R E C Limited, L I C Housing Finance, Escorts, Canara Bank అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్లో Idea, Hind Copper, Dalmia Bharat, J K Cement, P V R INOX అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక మనకి ఇంటర్ప్రిటేషన్ అనేది చూసుకున్నట్టయితే ఓపెన్ ఇంట్రెస్ట్ అయితే నిన్న కొంచెం తగ్గింది, మార్కెట్ కిందకు వెళ్తూ ఉంది. But open volume future volume అయితే తగ్గింది. ఓకే, సో ఇంటర్ప్రిటేషన్ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ స్టిల్ ఏంటంటే షార్ట్ బిల్డప్ జరుగుతున్నట్టు చూపిస్తూ ఉంది.
ఇక టోటల్గా ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ విధంగా పొజిషన్స్ ఉన్నాయనేది మనం చూస్తే లాంగ్ సైడ్ లెవెన్ పర్సెంట్ కనిపించగా సిగ్నిఫికెంట్ లాంగ్స్ టూ పర్సెంట్ కనిపిస్తున్నాయి. అదేవిధంగా short side sixty eight percent కనిపించగా significant shorts seventeen point eight eight percent అనేది కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద ఎక్కువ మంది షార్ట్ సైడే పొజిషన్స్ తీసుకున్నట్టు ఇక్కడ కనిపిస్తుంది. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు అండ్ స్టాక్స్లో బేరిష్గా ఉన్నారు. I mean stocks ఏంటంటే సెల్ చేశారు. ప్రొపరైటరీ మనం చూసుకున్నట్టయితే ఇండెక్స్ ఫీచర్ కావచ్చు, స్టాక్ ఫీచర్స్ రెండింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్లో బేరిష్గా ఉన్నారు. క్లయింట్ లెవెల్ డేటా అనేది మనం చూసుకుంటే అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు, index future, stock future, index options అన్నింటిలో కూడా. డిఐఎస్ విషయానికి వస్తే index futures, stock futures short చేశారు అండ్ స్టాక్స్ ఏమో బై చేశారు. ఇక టోటల్గా మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ ఎనిమిది వేల రెండు వందల తొంభై మూడు కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేయగా డిఐఎస్ పదమూడు వేల రెండు వందల నలభై ఐదు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తూ ఉంది. ఎఫ్ఐఎస్ ఏమో సెల్ చేశారు క్యాష్ మార్కెట్లో, డిఐఎస్ ఏమో సిగ్నిఫికెంట్గా బై చేశారు. ఇక ఇంపార్టెంట్ పివోట్స్ అనేది మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి ఇరవై నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఒకవేళ గ్యాప్ డౌన్ జరిగితే ఎస్ వన్ అనేది రెసిస్టెన్స్ లాగా ఉండొచ్చు. ఈ లెవెల్ వచ్చేసరికి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు, దాని తర్వాత సిగ్నిఫికెంట్ రెసిస్టెన్స్ ఇరవై ఐదు వేల నూట యాభై ఐదు అని చెప్పేసి చెప్పొచ్చు. ఈరోజు ఫిన్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది కాబట్టి ఒకసారి ఫిన్ నిఫ్టీ లెవెల్స్ అనేది కూడా చూద్దాం. దాని తర్వాత మనం చూసుకున్నట్టయితే ఇరవై రెండు వేల తొమ్మిది వందల అరవై ఆరు మనకి ఇమీడియట్గా సపోర్ట్ అయితే కనిపిస్తుంది. దాని తర్వాత ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ విషయానికి వస్తే ఇరవై మూడు వేల నాలుగు వందల నలభై రెండు, ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే ఇరవై మూడు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది అనేది మనకున్న ఇమీడియట్ రెసిస్టెన్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక బ్యాంక్ నిఫ్టీ అనేది ఒకసారి చూద్దాం. నిన్న చాలా వోలటైల్గా ఉంది. ఓకే, ఎనీహౌ యాభై వేల డెబ్బై ఐదు అనేది మనకి డౌన్ సైడ్ ఉన్న ఇంపార్టెంట్ స్ట్రాంగ్ సపోర్ట్ అనమాట. బట్ ఎనీహౌ కొద్దిగా ఇక్కడ సపోర్ట్ అయితే తీసుకుంది. ప్రస్తుతానికి మనం వాచ్ చేయాల్సిన లెవెలు యాభై వేల ఏడు వందల పదకొండు, దాని తర్వాత యాభై ఒక్క వేల ఎనభై ఆరు అనేది వెరీ ఇంపార్టెంట్ లెవెల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఒకవేళ బౌన్స్ స్ట్రాంగ్గా జరిగిందంటే యాభై ఒక్క వేల ఏడు వందల ఇరవై రెండు అనేది ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ లెవెల్. ఇండియా విక్స్ అనేది మనం చూసుకున్నట్టయితే six point seven four percent అనేది ఇంక్రీజ్ అయింది. డెఫినెట్గా ఆప్షన్ ప్రీమియమ్స్ అనేది రైజ్ అయి ఉంటాయి. లాస్ట్ త్రీ డేస్ నుంచి కూడా చూడండి ఇండియా విక్స్ రైజ్ అవుతూ ఉంది. ఇక డాలర్ ఏమో డాలర్ ఇండెక్స్ మనం చూసుకున్నట్టయితే స్ట్రెంత్ అవుతూ వస్తుంది. చూడండి వెరీ అగ్రెసివ్గా ఫోర్ ఫైవ్ డేస్ నుంచి కూడా కంటిన్యూస్ ర్యాలీ అనేది కనపరుస్తుంది. ప్రస్తుతం ఇయర్స్ మార్కెట్స్ ఒక్కొక్కసారి కొద్దిగా బుల్లిష్గా కొద్దిగా బేరిష్గా టెరిటరీలో ట్రేడ్ అవుతున్నాయి. ఒక సైడ్ వేస్ యాక్టివిటీ అనేది కనిపిస్తుంది. Dow Jones industrial average future అనేది మనం చూసుకున్నట్టయితే ఇక ఫ్రెండ్స్, మనకి నిఫ్టీ ఫిఫ్టీ ప్రస్తుతం ఇంపార్టెంట్ లెవెల్స్ దగ్గర ఉంది. సో చూద్దాం, బ్యాంక్ నిఫ్టీ కూడా డీప్ కరెక్షన్ జరిగి ఇంపార్టెంట్ లెవెల్స్ దగ్గర ఉంది. So down side forty nine thousand six twenty రఫ్గా ఏంటంటే హారిజెంటల్గా సపోర్ట్ అయితే కనిపిస్తుంది. ఎనీహౌ ప్రస్తుతం గిఫ్ట్ నిఫ్టీ గ్యాప్ డౌన్ అయితే జరిగింది. ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయింది ఏ ప్రైసు ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల నలభై దగ్గర. సో దానికంటే కింద అయితే ప్రస్తుతం గ్యాప్ డౌన్ జరగటం అక్కడ నుంచి కొంచెం కిందకి వెళ్ళింది. ప్రస్తుతం సిచ్యువేషన్లో ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై దగ్గర గిఫ్ట్ నిఫ్టీ అనేది ట్రేడ్ అవుతుంది. ఓ ఎయిటీ పాయింట్స్ నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. మన ఫ్యూచర్ వచ్చేసరికి ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు దగ్గర క్లోజ్ అయింది. సో దగ్గర దగ్గర ఏంటంటే మనకి నూట పది నుంచి నూట పదిహేను పాయింట్లు నెగిటివ్గా అయితే కనిపిస్తుంది. Based on the GIFT Nifty మనం ఆ స్ట్రాంగ్ గ్యాప్ డౌన్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, అట్లీస్ట్ ఒక seventy to hundred points gap down అయితే జరిగే అవకాశం ఉంది కరెంట్ సిచ్యువేషన్లో. ఇక కొన్ని స్టాక్స్ అయితే మనం రెడార్లో పెట్టాలి. టాటా మోటార్స్, నైకా, జోడి Zodiac energy and B E L, Iraya life science, hitech pipes. ఈ లింక్ అనేది నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఇక టెక్నికల్గా మనం సమరీ అనేది తీసుకున్నట్టయితే బ్యాంక్ నిఫ్టీ అనేది డైలీ టైం ఫ్రేమ్లో అన్ని టైం ఫ్రేమ్లో కూడా స్ట్రాంగ్ సెల్ అనేది సజెస్ట్ చేస్తూ ఉంది. ఇక నిఫ్టీ ఫిఫ్టీ అనేది మనం తీసుకున్నట్టయితే అన్ని టైం ఫ్రేమ్లో డైలీ కావచ్చు, thirty minutes, five minutes, fifteen మినిట్స్లో మనకి స్ట్రాంగ్ సెల్ అనేది సజెస్ట్ చేస్తూ ఉంది. ఓవర్వ్యూ మనం తీసుకున్నట్టయితే యూఎస్ మార్కెట్స్ అయితే కొంచెం ఫ్లాట్గా ట్రేడ్ అవుతున్నాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ మన మార్కెట్స్ ఏమో ఓవర్ సోల్డ్ లెవెల్కి వెళ్ళిపోయినాయి. సో బెటర్ ఏంటంటే ఇంపార్టెంట్ లెవెల్స్ దగ్గర ఉన్నాం కాబట్టి కొద్ది కాషియస్గా ఉండాలి షార్ట్ చేసేటప్పుడు. ఓకే, సో ఎనీ మూమెంట్ ఏంటంటే మళ్ళీ రికవరీ అయ్యే అవకాశం ఉంది. ఆ విధంగా డిప్ ఆన్ బై అనే స్ట్రాటజీ అనేది ఫాలో అయితే మేబీ బెస్ట్ రిజల్ట్స్ రావచ్చు అనేది నా అభిప్రాయం. That is all about pre market report friends. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ధన్యవాదాలు.